పులివెందులలో సీఎం జగన్ బరిలో ఉన్న, కుప్పం నుంచి చంద్రబాబు పోటీ చేస్తున్న, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి లేని ప్రచారం హడావిడి ఇప్పుడు పిఠాపురంపై అలముకుంది. ఇందుకు ప్రధాన కారణం ఇక్కడ్నుంచి pawan kalyan బరిలో దిగడమే. అశేష జనవాహిని, వీరాభిమానుల మద్దతున్న pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అంటే అందరి చూపు అటువైపే. అంతేకాదు, రాష్ట్రం మొత్తం మీద అమలు చేసే ఎత్తుగడలన్నీ ఒకెత్తైతే ఒక్క పిఠాపురంలో అంతకు మించిన వ్యూహాలకు పదును పెడుతోంది అధికార పార్టీ. పవన్ ప్రభంజనాన్ని అడ్డుకోవడం సాధ్యం కాదు అనేది వైసీపీ సర్కారుకు తెలియంది కాదు. కాని మేకపోతు గాంభీర్యంతో పిఠాపురంలో జగన్ టీం పాగా వేసింది. మరొకవైపు pawan kalyan ఇక్కడ్నుంచి పోటీ చేయడం తమ ప్రాంత ప్రజల అదృష్టంగా భావిస్తున్నారు. అంతేకాదు, ఈ సదవకాశాన్ని ఏమాత్రం వదులుకోలేమని కుండ బద్దలు కొడుతున్నారు. అయినా సరే కుట్రలు కుతంత్రాలు ఛేదించుకొని జనాలకు మరింత చేరువయ్యే ప్రక్రియకు పవన్ శ్రీకారం చుడుతున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం ఓట్లు రెండు లక్షల ముప్పై వేలు. ఇందులో కాపు ఓట్లు తొంభై రెండు వేలు, బీసీలు లక్షా ఇరవై వేలు. ఇక మిగిలినవన్నీ మైనార్టీలు, ఇతర వర్గాలకు చెందిన ఓట్లు. అయితే కాపుల్లో తొంభై శాతం ఓట్లు పవన్కి పక్కా. ఈసారి పవన్కు మించి ఇక్కడి పిఠాపురం జనాలు తగ్గేదేలే అంటున్నారు. పవన్ విజయం గురించి మర్చిపోవాల్సిందే కాని మెజార్టీ మీద దృష్టి అంటున్నాయి పవర్ స్టార్ అభిమాన సంఘాలు. పవన్ ఓటమి పాలైతే స్థానికంగా జనాలు ఓడినట్టే అనేది ఇక్కడ బలంగా వినిపిస్తోంది. అందుకే పవన్ గెలుపు బాధ్యత ప్రజలే తీసుకుంటున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో ఓటు బ్యాంకు రాజకీయాలతో పనిలేకుండా తాను ప్రజలకు చెప్పాల్సింది చెప్పుకుంటూ, చేయబోయేది చెబుతూ నిఖార్సైన నాయకుడిగా ముందుకు సాగుతున్నారు pawan kalyan. పవన్ దూకుడుతో పాలుపోని అధికార పార్టీ వ్యూహాలకు పదును పెడుతోంది. పిఠాపురంలో మూడు మండలాలున్నాయి. గొల్లప్రోలు, కొత్తపల్లి, పిఠాపురం. ఈ మూడు మండలాలకు వైసీపీలోని ఐదుగురు కీలక నేతల్ని మోహరించారు. కాపుల సమన్వయం కోసం ముద్రగడ పద్మనాభం, రాజకీయ సమీక్షల కోసం ఎంపీ మిథున్ రెడ్డి, ఆర్థిక వెసులుబాట్ల కోసం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అసంతృప్తులను చేరదీసేందుకు మంత్రి దాడిశెట్టి రాజా, పవన్ కదలికలపై కన్నేసేందుకు మాజీ మంత్రి కన్నబాబు. అంతేకాదు, నియోజకవర్గంలో క్షేత్రస్థాయి కార్యకర్తలకు పునరావాసం కల్పించేందుకు తాయిలాలతో ప్రత్యేక బృందాలు జల్లెడపడుతున్నాయి. ఈ తరహా వైసీపీ పెద్ద ఎత్తున శక్తియుక్తులను కూడగడుతోంది. పిఠాపురంలో పవన్కి ప్రత్యర్థి కాకినాడ ఎంపీ వంగా గీత. ఒక మహిళా అభ్యర్థి ప్రత్యర్థైనా ఆమెను గౌరవిస్తూ హుందా రాజకీయం చేస్తున్నారు పవన్. పోటీలో గెలుపనేది ఒక్కరికే దక్కుతుంది. ఆ గెలుపుకి పవన్ విషయంలో ఢోకా లేకపోయినా ప్రజలను కలుపుకునే రాజకీయం ఇలా చెయ్యాలి అనే ఆదర్శాన్ని అందరికీ పంచుతున్నారు పవన్. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసే అవకాశమున్నా నమ్మిన సిద్ధాంతం కోసం త్యాగం చేశాడు. సీట్ల లెక్కల కోసం వెంపర్లాడే తత్వాన్ని త్యజించివేసి గెలుపు సూత్రాన్ని సూత్రీకరించిన వైనం రాజకీయ మేధావులను సైతం అబ్బురపరిచింది. నాయకుడు ముందు చూపుతో వ్యవహరిస్తాడు, మూర్ఖుడు ముందు వెనక చూసుకోడు. అందుకే దురాశను వదిలి నాయకుడిగా మిగిలిన పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో జనహారతి రోజురోజుకు జాగృతమవుతోంది. పవన్కి ఇక్కడ గెలుపు ముఖ్యం కాదు, కులమతాలకు అతీతంగా మెజార్టీ మాత్రమే చూసుకోవాలంటోంది జనాభిమానం.